Hello everyone, welcome to Sudharam Cultural Foods. ఈరోజు మీకు చూపించబోయే recipe steamed banana leaf pancake. ఇది కొత్త రెసిపీ ఏం కాదు, మనం ఇయర్లీ వినాయక చవితికి చేసుకునే జిల్లేడి కాయలు. ఇది కేరళలో కూడా స్పెషల్గా చేసే ఒక SweetRecipe. కేరళలో అయితే ఎలా అడ అని పిలుస్తారు, మనము ఇక్కడ జిల్లేడికాయలు అని పిలుస్తాము. ఇది బనానా లీఫ్లో మనం స్టీమ్ చేస్తాం కాబట్టి దీని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చూద్దాం రండి. కావాల్సిన పదార్థాలు: ఒక కొబ్బరికాయ కొట్టి ముక్కలుగా చిన్న చిన్నగా కట్ చేసుకుని దాన్ని గ్రైండర్లో వేసుకొని ఇలా తురుములా చేసుకోవాలి. jaggery ఒక కప్ కావాలి. రెండు కప్పుల కోకోనట్ తురుము తీసుకొని స్టవ్ పైన పెట్టి వాటర్ ఏం యాడ్ చేయక్కర్లేదు. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి తిప్పుతూ ఉంటే jaggery అంతా మెల్ట్ అయిపోతుంది. ఈ బెల్లం అంతా మెల్ట్ అయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం బెల్లము కొబ్బరి కోరు ఏ గిన్నెతో అయితే కొలత తీసుకున్నామో అదే గిన్నెతో రెండు గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలి. చిటికెడు ఉప్పు వేసి నీళ్లు మరిగిన తర్వాత అదే కప్పుతో అదే కొలతలో మనము బియ్యం పిండి తీసుకొని ఆ వాటర్లో కలుపుకోవాలి. ఆ వేడికి పిండి అంతా దగ్గరగా అయిపోతుంది. దగ్గరగా అయ్యే వరకు మనం గరిటెతో తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పిన తర్వాత చూడండి, ఈ విధంగా అయితే అవుతుంది. దింపుకొని దాంట్లోకి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని మొత్తం తిప్పుకోవాలి. దగ్గరగా అయిన తర్వాత చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉండగానే మనము వాటిని చేతికి కొద్దిగా నెయ్యి అద్దుకొని ఇలా మనం ఒత్తుకుంటే దాంట్లోకి స్టఫింగ్ వచ్చే విధంగా పలచగా మనం ఒక చిన్న పూరి టైప్ లాగా చేసుకోవాలి. రెండు మూడు సార్లు గట్టిగా మనం పిండిని ఇలా ఒత్తితే కనుక దానికి మెత్తగా అవుతుంది. మనం ఇలా ఒత్తుకోవడానికి ఈజీ అవుతుంది. ఇలా ఒత్తిన తర్వాత మధ్యలోకి స్టఫింగ్ అయితే పెట్టుకోవాలి. చాలా ఈజీ, చాలా సింపుల్ కూడా. జిల్లేడికాయలు చేయడంలో ప్రాసెస్ డిఫరెంట్గా ఉంటుంది. ఇటు మలయాళీస్ వేరేగా చేస్తారు, మన తెలుగు వాళ్ళు వేరేగా చేస్తారు, కానీ టేస్ట్ అయితే ఒకేలాగా ఉంటుంది. మనము మీడియం సైజ్ చేసుకుంటున్నామా లేదా కొంచెం పెద్దవి చేసుకుంటున్నామా చూసుకొని స్టఫింగ్ ఎంత పడుతుంది దాంట్లో చూసుకొని మొత్తం స్టఫింగ్ అంతా పెట్టి దీన్ని ఈ విధంగా రెండు పక్కలకి మడిచేయాలి. మడిచేసి వాటిని క్లోజ్ చేసేసి మొత్తం వాటర్ అది ఏం అవసరం లేదు, ఆ పిండితోటే మనకి క్లోజ్ అయిపోతాయి. అలా ఒక్కొక్కటి చేసుకుని పెట్టుకోవాలి. ఇదే మనం జిల్లేడికాయలు ఈ విధంగానే కదా చేసుకుంటాము వినాయక చవితికి. మొత్తం అన్నీ కూడా చేసుకోండి సైజుని బట్టి. చాలా ఈజీ, స్టీమ్ మీద ఉడుకుతుంది కాబట్టి హెల్దీ కూడా. jaggery వేస్తున్నాం, అలాగే కోకోనట్ అది కూడా హెల్దీ. అప్పుడప్పుడు మనము ఈవినింగ్ స్నాక్ లాగా కూడా పిల్లలకి చేసి పెట్టచ్చు. రుచి బాగుంటుంది. తర్వాత ఆయిల్ కూడా పెద్దగా మనం ఏం యూజ్ చేయలేదు కదా ఇందులో, అంతా రెండు స్పూన్ల వరకు మనం ghee అయితే వేసాం అంతే. Bananaleaf తీసుకొని వాటిని మధ్యలోకి ఇలా కట్ చేసుకుని మనం చేసి పెట్టుకున్న జిల్లేడికాయలన్నింటినీ కూడా ఈ అరిటాకుల్లోకి మధ్యలోకి పెట్టి ఫోల్డ్ చేసుకుని అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఆకుల్లో ఉన్నవన్నీ కూడా మనము ఇడ్లీ స్టాండ్లో మనం ఇడ్లీలు పెట్టుకునేటట్లు ట్రేలో సర్ది పెట్టుకేసుకోవచ్చు. లేదంటే ఒక పెద్ద గిన్నెలో వాటర్ పోసి ఇడ్లీ ట్రే ఒకటి పెట్టి దానిపైన ఇంకొక ట్రే పెట్టి పైన వరుసగా మనము అన్నీ సదురుకోవాలి. ఇవి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాల్సి ఉంటుంది. వేడివేడిగా ఉన్న ఈ JelladiKayalu తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ఎందుకంటే బియ్యం పిండి చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఆ ఉడికినప్పుడు కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోతాయి, చాలా బాగుంటుంది. అరిటాకులు మీకు అవైలబుల్గా లేకపోతే మీరు డైరెక్ట్గా ఇడ్లీ స్టాండ్లోనే ఇడ్లీ ట్రేల్లో సెట్ చేసి పెట్టేసుకొని మనము కుడుములు ఎలా వండుకుంటామో ఆ విధంగా వండుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం Sudharam Cultural Foods చూస్తూనే ఉండండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్తే, బాయ్ బాయ్.